మే 13వ తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి మా కూకట్పల్లి నియోజకవర్గ వాసులందరినీ కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒక స్వచ్ఛమైన మహిళా నాయకురాలుగా, మరి 15 ఏళ్లుగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా ఆవిడ చేసిన సేవలు ఎనలేని సేవలు చేశారు ఈ జిల్లాకి. కాబట్టి రేపు పార్లమెంట్కి ఆమెను పంపిస్తే తప్పకుండా కూకట్పల్లి నియోజకవర్గం, తద్వారా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం అంతా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రజలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, హస్తం గుర్తు మీద ఓటేయమని చెప్పి అభ్యర్థిస్తా ఉన్నాం. Thank you. అదే కల్పించమన్నా.
Congress party, Congress party.
Shekhar, బయట బాగుందా లేదు చూడు, బాగుంటే.
Revanth Reddy గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, పట్నం సునీత మహేందర్ రెడ్డి గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, హస్తం గుర్తుకే.